హాయ్ అండి అందరికీ. ఇప్పుడే పని నుంచి వచ్చాను. ఇంటికి వచ్చేపటికి 5:30 అయింది. సర్లే డాబా మీదకి వచ్చాను, చల్లని గాలేస్తుందని. పిల్లలు చూసారు ఎంతమంది ఆడుకుంటున్నారో సేలో. ఇదంతా మా ఊరేనండి. కనిపిస్తున్నారు ఎలా ఆడుకుంటున్నారో. సేలో పంట అయినంటే మొదలండి ఇలా ఆడుకుంటారు. సాయంత్రం మాటలు 4ంటికి వచ్చేసి, 4ంటికి 4:30కి వచ్చేసి ఇలా ఆడుకుంటారు పిల్లలందరూ. అదంతా పామల తోట అండి. ఇవన్నీ మళ్ళు బాడ మళ్ళు. ఆ పక్కన ఉన్నది అయితే కిష్టాగూడెం అండి. కిష్టాగూడానికి మా ఊరికి ఈ పొలం 7 ఎకరాల అడ్డు. ఇదంతా మా ఊరే చూడండి. అది జగనిచ్చి కాలనీలు, అవంతా సేనేనండి. కాకపోతే కొని ఇల్లు ఇచ్చారు. ఇవి సెంటున్నర సెంటున్నర. చూడండి చల్లగాలికి ఎలా ఆడుకుంటున్నారో పిల్లలు, మేకలు పిల్లలు ఎంతమంది ఆడుకుంటున్నారు కదా. ఇలా ఆడుకుంటుంటే మన చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయి కదండి. అవునా కదా చెప్పండి. డాబా మీదకి సలని గాలేస్తుందని నేను అప్పుడే ఎక్కానండి. మా గోపాలం కిందకి రాని కేకేశాడు. ఎందుకు కేకేశాడంటే మేక తలకాయ మాంసం తీసుకొచ్చాడు. నేను ఎప్పటి నుంచో తీసుకురా తీసుకురా అంటే తీసుకురావట్లేదు, ఇప్పుడు తీసుకొచ్చాడు. అంటే ఎక్కువ రేటు కదా మేక తలకాయ మాంసం అంటే, 600 500 ఉంటుంది. తీసుకురా అంటే ఇప్పుడు తీసుకొచ్చాడు. ఇంకా చూడండి, నాకు చాలా ఇష్టం మేక తలకాయ మాంసం అంటే. మనం ఏదైనా తినాలనుకుంటే ఫస్ట్ మనం చేసుకున్న భర్తనే అడుగుతాం కదా, తర్వాత మన అమ్మ నాన్నే, మన తల్లిదండ్రులను అడుగుతాం. మనల్ని ఇంకెవరిని మనం అడగలేం కదండి. మనం తినేది ఏదైనా, అవునా కదండి. ప్రతి ఆడపిల్ల ఎవరైనా అంతే. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే అండి. మా ఆంధ్ర సైడు మేక తలకాయ మాంసం ఎలా వండుకోవాలో వండే విధానం మీకు చూపిస్తాను. ఇలా ముక్కలు కట్ చేసుకుని తెచ్చుకుంటాం కదా, అవి శుభ్రంగా 4 సార్లు కడిగేసుకొని ఉప్పు పసుపు కొంచెం వాటర్ పోసేసుకుని 4 విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకున్న తర్వాత ఎంత బాగా స్మూత్గా ఉడికితే అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కర్రీ, అంత బాగుంటుంది. మేక తలకాయ మాంసం అంటే మా ఆయనకి నాకు చాలా ఇష్టం. ఈ సవ్వ చెప్పాలంటే మా ఆయన వండుతున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. ఇంకా పసుపు సాల్దాని ఇంకా వేస్తున్నాడు. ఇంకా మూత పెట్టేసి ఇంకా ఇది ఉడికే లోపల మనం కావాల్సినవన్నీ చూసుకుందాము. 4 విజిల్లు వచ్చేసినాయి అండి, పెట్టేసాం కదా, 4 విజిల్లు వచ్చేసినాయి. గిన్నె పెట్టుకుందాం. గ్లాసున్నర ఆయిల్, ఇందులో పచ్చిమిరపకాయలు టమాటాలు కోసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఒక ప్లేట్లో కడిగేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఎలా ఉడికిందో చూసారా, సూపర్గా ఉడికింది ముక్క.
ఇప్పుడు ఇవన్నీ కోసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా కాగిపోయింది. వేసేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి. రెడ్గా ఫ్రై అవుతే బాగుంటాయి ఉల్లిపాయలు. ఏట మాంసమే బెటర్ అండి చాలా. కోడి మాంసం డైలీగా తెచ్చుకుని తినకండి. కోడి 40 రోజుల్లో పెరిగిపోతుంది కోడి. మేము అందులోనూ వర్క్ చేస్తున్నాం తెలుసా మీకు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు గోపాలం, మా గోపాలం గారు. చిన్న కుటుంబం అయినా భార్యాభర్తలు హెల్ప్ చేసుకుంటేనే ఆ కుటుంబం కొంచెం ఎదరికి వెళ్ళద్ది తెలుసా అండి మీకు. కొంచెం పసుపు వేస్తున్నాడు వేగేటప్పుడు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేగేటప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేస్తాడు. ఇంకో ముక్కలు ఉడికిపోయినాయిగా వేసేస్తున్నాడు అండి. ఫ్రై అయిపోయినాయిగా ఇవి బాగా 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 ఉడికినాయి, చాలా స్మూత్గా ఉడికినాయి ముక్కలు మట్టుకి, చాలా బాగా ఉడికినాయి. మీకు ఒకటి చెప్పనా, నాకు ఈ కర్రీ వండుతూ రాదండి, మా ఆయన వండుతున్నాడు, మా గోపాలం. సూపర్గా అంటే సూపర్గా కుదురుద్ది ఏమో కర్రీ, చాలా బాగుంటుంది. ఇలా ఉడికిపోయింది కదా, ఇందులో కారం, ఉప్పు, కొంచెం ధనియాల పౌడరు. ఇలా ఉడికేటప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం, ఒక స్పూనున్నర ఉప్పు, ఒక స్పూన్ అయిన ధనియాల పౌడర్ అండి. వేసేసుకొని ఇంకా ఒకసారి కలవబెట్టుకుందాం. ఇలా ఉడుకుతూ ఉంటుంది. కుక్కర్లో ఉడికిందా మళ్ళీ విడిగా కూడా ఇలా ఉడికితే యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది తలకాయ, మేక తలకాయ మాంసం. ఇంకా రెడీ అయిపోతుంది కర్రీ. మటన్ కర్రీ మసాలా అండి ఇది ప్యాకెటు. మేము ఇంట్లో చేసుకోలేదండి, కొట్టుకాడ తెచ్చుకున్నాం. మా బాబు అండి చూడు ముఖం ఎలా దాచేసుకుంటున్నాడు. మా వారు, మా గోపాలం గారు చూపించండి చూపించండి అంటున్నారుగా, మా ఆయనేనండి. చూడండి వంట చేస్తున్నాడు నా హెల్ప్. ఇప్పుడైతే మసాలాలో మటన్ మసాలా వచ్చింది, చేపల కూరలో చేపలు మసాలా వచ్చింది. ఎన్ని వెరైటీస్ వస్తున్నాయండి ఇప్పుడు కదా, తెలియనివి వస్తున్నాయి. కోడి మాంసం మీద ఏట మాంసమే బెటర్ అండి. దాంట్లో పార్ట్లు అన్నీ బాగుంటాయి. మాకైతే చాలా ఇష్టం అవన్నీ.
తలకాయ కూర మా ఆయనతో వండించానండి ఈరోజు. సూపర్గా వండాడు, చాలా టేస్టీగా ఉంది.
కూడా.
యమ్మీగా ఉంది. మా ఆయనతో వండించాను, స్పెషల్గా వండించాను ఈరోజు. ఓకేనా? వీడియో చూడండి ఫుల్గా. ఓకేనండి, బాయ్.